నత్తలు ఉన్నాయండి, నత్తలు ప్లస్ పంది మాంసం, అలాగే వెదురు కర్రలు కూడా ఉన్నాయంట. ఇంజాక్, సో ఇంజాక్ అని పిలుస్తారంట. ఇన్ని రకాల ఐటమ్స్తో ఫుడ్ అయితే మనకి హోటల్లో కూడా దొరకదేమో. మన భాషను కొంచెం ఇమిడియేట్ చేస్తున్నారు మొత్తానికి.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం నాగాలాండ్లోని Kohima to Wokha వరకు జర్నీ చేయబోతున్నాం. Wokha అనేది నాగాలాండ్లో ఒక డిస్టిక్ అండి. మెయిన్లీ అక్కడ Lotha tribes అయితే ఉంటారు. అయితే మనం వెళ్లాల్సింది Wokha కాదు, మన మెయిన్ డెస్టినేషన్ వచ్చి మోన్ డిస్టిక్ అండి. కోహిమా నుంచి మోన్కి వెళ్ళడానికి రెండు దారులు ఉన్నాయి. ఒకటి వచ్చి దిమాపూర్కి చేరుకొని అస్సాం మీదుగా వెళ్ళాలి. రెండోది వచ్చి నాగాలాండ్లో అన్ని టౌన్లు దాటుకుంటూ పోవాలి. అస్సాం మీదుగా వెళ్తే రోడ్లు బాగుంటాయి, కానీ నాగాలాండ్లో ఉన్న అన్ని టౌన్లు దాటుకుంటూ పోతే మాత్రం రోడ్లు చాలా దారుణంగా ఉంటాయి. ట్రావెలింగ్ చేయడం అంటే నా దృష్టిలో కేవలం ప్లేసెస్ మాత్రమే విజిట్ చేస్తే చాలదు, అక్కడున్న లోకల్ పీపుల్స్ తో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకున్న లైఫ్ స్టైల్, కల్చర్ ను తెలుసుకోవాలన్నదే నా ఆతృత. రోడ్లు ఎంత టఫెస్ట్ గా ఉన్నా కానీ ఇదే మార్గాన్ని ఎంచుకొని ధైర్యంగా ముందుకు సాగుతా. ఎందుకంటే ఈ జర్నీలో నేను ఒక్కడనే కాదు, మీరందరూ కూడా నాతో ఉన్నారనే ధైర్యం. వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. కోహిమాలో అంగామి ట్రైబ్స్ ఇంట్లో ఉంటున్నాను కదా, నేను మోన్కి వెళ్తున్నానని తెలిసి ఈ రోజుకి ఎలాగో మోన్కి చేరుకోలేవు, ఈ రాత్రికి వోకాలో మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో స్టే చేయమని సజెస్ట్ చేశారు. నేను బయలుదేరే ముందు ఫ్యామిలీని, ఊరిని చూపిస్తానని ఈ పెద్ద ఆయన నన్ను బయటికి తీసుకువెళ్ళాడండి. వీళ్ళింటి పక్కనే ఎస్టీ జోసెఫ్ అని ఒక కాలేజ్ ఉందండి. కోహిమాలోనే పెద్ద కాలేజ్ అనుకుంటా. ఇతను ఈ కాలేజ్కి లెక్చరర్ అండి. ఈ పెద్ద ఆయనకి రిలేటివ్ అంట. సో ఈ కాలేజీని చూసినట్టు వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీని పరిచయం చేస్తానని తీసుకువెళ్లారు.
Hi, hi. Good morning.
Good morning sir, how are you sir?
I'm good, thank you.
Okay okay.
This is just call.
జాస్కోల్, జాస్కోల్ కా కహతే ఆప్ లోగ్?
Mm. Ah.
ఓకే ఓకే, జాస్కోల్ అని అంటారు అంట ఇది. What you say that?
Squash.
What's calling
Squash. Okay, squash అని పిలుస్తారు కదండి ఇది. సో చూస్తారు కదా, సో దీన్ని మనం సబ్జీ చేయొచ్చు అనమాట, కూర తయారు చేసుకోవచ్చు. లీవ్స్ ఆల్సో సబ్జీ.
Mm.
Yes.
But
ఆహాహా,
Mm-mm. Even the buds also, they can be used for cooking and for for boiling, especially for yeah, when you cook uh, meat and something like that.
okay
Mm. If you want to have boil or boil something like that, it's very nice.
okay.
oh,
What's your name?
Wisdom.
Kujam.
Hey, look in the camera.
మనోడైతే అరటి ఏరుకుంటున్నాడు మొత్తానికి.
Uh,
ఇప్పుడైతే ఒక కాలేజ్ చూడడానికి వచ్చానండి. ఇక్కడ ఒక చిన్న కాలేజ్ ఉందన్నమాట. సో చాలా బాగుంటుంది, నేను నిన్ను తీసుకెళ్తానని చెప్పారు. నిజంగానే బాగుంది. బ్యాక్ సైడ్ అదిగోండి, లోపలికైతే వెళ్ళి చూద్దాం, ఓకేనా? ఇధర్ క్యా క్యా course?
so these are mostly administrative block. We have seven departments.
Seven departments.
Yeah, art, science, commerce.
Okay
Uh, we also have the uh, B B A.
So like that, we have masters up there. This is the U G block. Science block is just above here. P G block will be on the top. And then in the campus, we have three hostels. Now two for boys and then three for girls.
So, so this is my nephew, my grand, my my grandchildren.
బాబు ఏదో తింటున్నాడు మొత్తానికి. Nephew, hello hello, what's your name?
Then,
Yeah, బాగుందండి పిల్లలతో ఈరోజు చక్కగా.
mm.
Hello, say hi, say hi, what's your name, what's your name?
Say, say hi, say hi, say hi, say Anu, say Anu, say, say Anu.
పాప సిగ్గుపడిపోతుంది మొత్తానికి. కొహిమాలోనే ఈ ఫ్యామిలీ అయితే నేను కలిశాను ఇక్కడ కాలేజీలోని.
Mm.
కాల్ లెక్చరర్ వాళ్ళ చిల్డ్రన్ అనుకుంటా.
Yeah, this is quarter, yeah.
ఆహాహా, yes yes.
Mm. This is quarter, so we have Chennai brother with us. He's very happy with the lecture family, and we are very happy to have Chennai brother here along with us. So even the children are happy. It's just a
So ఇక్కడ బాబు అయితే ఉన్నాడు అనమాట, చాలా క్యూట్గా ఉన్నాడు. హలో, హాయ్. ఇంకా చాలా క్యూట్గా ఉన్నాడు ఈ బాబు అయితే.
youngest one.
మొత్తానికి కెమెరా అంటే చాలా సరదా అయిపోతున్నారు వీళ్ళంతా. ఓకే, వీళ్ళని కలిసినందుకు చాలా సంతోషం అండి.
Mm.
బాబు అయితే ఎలా నవ్వుతున్నాడు చూడండి ఒకసారి. మా కోసం అయితే టీ ఇచ్చారనమాట, టీ ఇస్తున్నారు.
Mm.
Thank you. Okay okay, చాలా చాలా బాగుందండి టీ అయితే. ఇక్కడికి కాలేజ్ చూడడానికి వస్తే మన వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ అనమాట మాకు పరిచయం చేయించారు. పిల్లలు అయితే చాలా సరదాగా ఉన్నారు.
Yeah, yeah,
చూసి చూసారా?
yeah. Another, yeah.
Hello yes
Hey, sir, hey, sir, sure. Say hello, hello, hello to, uh, yeah.
yes
Hello, uh, yeah, yeah.
yes yes, చాలా క్యూట్గా ఉంది పాప.
చూడ్డానికి నిజంగా కాలేజ్ అయితే చాలా చాలా బాగుంది. ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్, అలాగే ఇండోర్ స్టేడియం కూడా ఉంది లోపల. అప్పుడే చర్చి నుంచి బయటకు వస్తున్న ఫాదర్స్ సిస్టర్స్ని కూడా కలిశాను.
సో అక్కడ ఇల్లులు ఉంటే ఇక్కడ వాళ్ళు సొంతంగానే వాళ్ళైతే వెజిటేబుల్స్ పండించుకుంటారండి. ఇదిగోండి ఉల్లిపాయలు అండ్ క్యాబేజ్లు ఉన్నాయి కదా, చిన్న చిన్న రావు వాళ్ళైతే పండించుకుంటారు. ఈ మామ అయితే నాకు చాలా హెల్ప్ చేశారు ఈరోజు. ఎక్కడ పడితే అక్కడ ప్లేస్ ఉంటే కానీ వాళ్ళు ఇట్లా వెజిటేబుల్స్ అయితే పండించుకుంటారు అనమాట. బాగుంటుంది. ఇదంతా నీళ్ళు స్టోర్ చేసుకోవడానికండి. బాగుంది మొత్తానికి. జకామా విలేజ్ అనమాట ఇదంతా.
We used to, yeah, dhan, yeah.
than, ఓ కౌన్ సా దాన్, దాన్ కా నామ్ క్యా హై?
又在负责呢？我把没有，哎， 我把没赛，啊哦，我把没。
so ఇక్కడ వాళ్ళ భాష వినండి ఒకసారి.
Ah, this is in Angami tongue. It's this rice you can see. It is ngoba. We used to call it ngoba.
నొబ్బా, నొబ్బా than,
Ngoba. Yes, N
N O B B A,
Mo N O G O B A.
నోజ్బా, నొగ్బా.
Nogba. Yeah, yeah. This is ngoba, one of the best rice in the village.
Okay okay. ఇదంతా నోగ్బా రైస్ అంటండి. ఇక్కడ నాగాలాండ్లో దొరికే రైస్ రకం అన్నమాట ఇది. నోగ్బా అని పిలుస్తారు. అయితే మళ్ళీ కలిసింది. So nice, so cute. విసిన్న విసిన్న రైస్, విసిన్న తన పేరు విషిన్. సో తన పేరు వచ్చి విషిన్ అంట. చాలా చాలా క్యూట్గా ఉంది, ఆడుకుంటుంది మొత్తానికి. ఇక్- ఇక్కడ ఇదంతా రైస్ అయితే ఎండబెడుతున్నారు గైస్. నొగ్బా అని పిలుస్తారంట ఈ రైస్ పేరు వచ్చి. చాలా చాలా బాగుంది. వడ్డించడం కూడా మనమే సొంతంగా సొంత ఇంట్లో ఉన్నట్లు వడ్డించుకోవాలండి. పొద్దున్న నా భోజనం వచ్చి ఈ విధంగా ఉందండి. ఇందులో బంగాళదుంప, అలాగే చానా అండ్ ఇది ప్రాన్స్ పికిల్ అనమాట. ఇది వచ్చి ఇస్కుష్ అంట. నిజంగా చెప్తున్నా గైస్, ఈ రెండు రోజుల్లో నాకు చాలా బాగా చూసుకున్నారు వీళ్ళు. భోజనం కూడా మనమే సొంతంగా వడ్డించుకొని తినాలా. మంచి ఫుడ్ అయితే ఇచ్చారు నాకు. అది ఇస్కుస్ బాగుంది. వారం రోజుల నుంచి సరిగ్గా భోజనం లేదండి నాకు. అంటే బయట పడుకొని ఆ గ్యాస్తో వండుకొని అట్లా చిన్న చిన్న బిస్కెట్స్, పాలు అట్లా తాగడమే. వాళ్ళిద్దరు బ్రదర్స్ని కలవడము, ఇంటికైతే తీసుకొచ్చి చక్కగా ప్రతి పూటను మంచిగా భోజనం అయితే పెడుతున్నారు. చాలా చాలా బాగుంది. కొందరు భయపడుతుంటారండి నాగాలాండ్ రావడానికి, కానీ అలా బెంగ పెట్టుకోమాకండి. చాలా పీపుల్స్ అయితే చాలా మంచోళ్ళు. నేను అనుభవించాను ఒక రెండు రోజులు వీళ్ళ ఇంట్లోనే. Bye bye, thank you so much. Hello sister, bye. Okay. So guys, ఈరోజు అయితే ఇక్కడ నుంచి నాగాలాండ్లోనే మోన్ డిస్టిక్ అని వెళ్తున్నా అనమాట. ఇక్కడ స్టే ఇచ్చారు కదా, వాళ్ళంతా కూడా బాయ్ బాయ్ చెప్పేసి వెళ్తున్నా. ఇక్కడ విషన్న ఉంది. విషన్న bye, have a nice day, good, okay, enjoy. Okay, చాలా క్యూట్గా ఉంది. ఓ మనమైతే అక్కడ రూమ్లో ఉన్నాం కదా, మన బైక్ అయితే ప్యాక్ చేశాను, లగేజెస్ అంతా. మన వాళ్ళు చాలా కష్టపడుతున్నారండి ఇక్కడ. సో ఈ ఇక్కడున్న కర్రలు చాలా గట్టిగా ఉంటాయి అన్నమాట బద్దలు కొట్టడం. So bro, thank you so much bro for staying
Welcome, welcome. <laughs> It's a pleasure to meet you.
room and food.
It's a pleasure to meet you. Yeah, yeah.
Okay okay, nice to meet you bro. आप दोनों.
Like if you come next time, come to our place again.
Okay okay okay.
Visit us again, okay? Yeah.
Your peoples also kindness and very good bro, I like. <laughs> And God bless you, your family.
Okay, okay. Thank you, thank you so much.
No gym body నా? No gym body, only original body.
No, no gym, only natural.
So అమ్మాయిలు మీకు ఎవరైనా ఒరిజినల్ బాడీ కావాలని అంటే నాగాలాండ్ పీపుల్స్ కాంటాక్ట్ అవ్వచ్చు. గర్ల్స్ को मैं बोल रहा हूँ, <laughs> हमारा तेलुगु पीपल्स को या strong body, head hunters. Okay bro, I love you, bye.
Chalo, chalo.
Okay okay, thank you.
Safe journey, yeah.
యాక్చువల్గా వీళ్ళు జుకు వ్యాలీకి గైడ్ చేస్తుంటారండి. అంటే ప్రతి ట్రెక్కింగ్లో వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు మనకు తోడుగా ఉంటారంట. అయితే దీనికి ప్యాకేజ్ తీసుకుంటేనే మన వాళ్ళు వస్తారనుకుంటా, దీని గురించి అంత ఐడియా లేదు. ముగ్గురు బ్రదర్స్ కూడా వీక్లీలో టూ త్రీ టైమ్స్ జుకు వ్యాలీ వెళ్తూ వస్తుంటారంట.
ఇక్కడ హార్న్బిల్ జరిగింది జరిగింది కదండి, అదే ప్లేస్కి అయితే వచ్చాను అనమాట. మా అమ్మకి కొంచెం పెట్రోల్ వేయించడానికి వచ్చాను, ఎందుకంటే చాలా హెల్ప్ చేశాడు కదా, అందుకని కొంచెం ఒక చిన్న డ్రాప్ అయితే ఇద్దామనేసి వచ్చాము.
ఇదిగోండి, మనోడు ఆల్రెడీ డ్రింక్ చేస్తాడు అనమాట. అందుకనే మామకి కొంచెం చుక్క కలపడానికి వచ్చాను, అలవాటు అనమాట. సో అది ఇస్తే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు అనేది తీసుకొచ్చా. ఇద్దరం కలిసి వచ్చాం. సో ఇక్కడ నుంచి నేనైతే మోన్ డిస్టిక్ వెళ్తున్నా. మోన్ డిస్టిక్ వెళ్ళక ముందు మధ్యలో ఈ మామే వాళ్ళ అక్క వాళ్ళు పరిచయం చేయించారనమాట ఓకాలోని. Wokha right?
Yes, Wokha, yeah.
That is district or town?
District, district. Wokha is a district.
Wokha district. Okay
Chinna brother is he's staying in my sister house. So he's going to be a great, great guest in the Wokha village again.
okay ఆహా okay.
You'll get to see new photo, new videos. Please like him.
That is the చుక్క పవర్ అండి. అది ఉంటే ఏదైనా సరే మనకి హెల్ప్ చేస్తారు. నాకు అది అర్థమైంది. సో అలాగని కాదు, కాకపోతే ఇక్కడ పీపుల్స్ అయితే చాలా మంచి వాళ్ళు, మనల్ని హెల్ప్ చేస్తారనమాట. ఇక్కడ నుంచి నేనైతే Wokha వెళ్తున్నా, ఎయిటీ ఎయిట్ కిలోమీటర్స్. సో మొత్తానికి మోన్కి వెళ్ళాలంటే లెవెన్ అవర్స్ జర్నీ చేయాలి, మూడు వందల కిలోమీటర్లు, మూడు వందల అరవై మూడు కిలోమీటర్లు. ఈ రోజుకి ఓకాలో ఉండి అక్కడ నుంచి రేపైతే మోన్ డిస్టిక్ అయితే వెళ్తున్నా. నేను వెయ్యి రూపాయలు వేసాను ఇప్పటిదాకా. నేను అస్సాంలో బయలుదేరినప్పటి నుంచి, మేఘాలయ నుంచి. ఇక్కడ ఇంకో ఐదు వందలు అంటే పదిహేను వందలు ఫ్యూయల్ అనమాట ఇప్పటిదాకా. ఏషియాలోనే లార్జెస్ట్ క్యాథడ్రల్ చర్చ్ని చూడడానికి అయితే వెళ్తున్నా. ఓ ఇదేనండి క్యాథడ్రల్ చర్చ్, మనకి welcome చెప్తుంది. లోపలికి అయితే వెళ్దాం ఒకసారి. ఇక్కడైతే మేరీమాత బొమ్మ ఉందండి. అండ్ అదే అనుకుంటా చర్చి, ఎందుకంటే ఇక్కడ అంతా హౌస్లు కొన్ని ఉన్నాయి. ఇక్కడ గోల్డెన్ జూబ్లీ హాల్ అని ఉంది. అండ్ అవతల ఈ కోహిమా సిటీని ఫుల్గా వ్యూ చూడాలంటే దానికి ఒకే ఒక్క మార్గం అండి. ఈ క్యాథడ్రల్ చర్చ్ కనుక మీరు విజిట్ చేసినట్లయితే ఆ కోహి కోహిమా అందాలన్నీ కూడా మీరు చూడొచ్చు. చూసారా, నా బ్యాక్గ్రౌండ్లో ఉంది, నిజంగా అద్భుతంగా ఉంటుందండి. వావ్, నిజంగా గైస్ నాగాలాండ్ అందాలన్నీ కూడా ఈ కోహిమాలోనే ఉన్నట్టు అనిపిస్తుంది. నిజంగా అద్భుతంగా ఉంది కదా. సో మీకు ఇప్పుడు ఆసియాలోనే లార్జెస్ట్ క్యాథడ్రల్ చర్చ్ని అయితే మీకు చూపించబోతున్నా. నా వెనకాల అయితే ఉంది గైస్, చూడండి ఒకసారి. ఇదే అన్నమాట నాగాలాండ్లో కోహిమాలో ఉన్న ఈ చర్చిని అయితే మీరు వచ్చినట్లయితే విజిట్ చేయకుండా మర్చిపోకండి. ఎందుకంటే ఇక్కడ నుంచి మంచి మంచి వ్యూస్ని అయితే చూసి ఎంజాయ్ చేయొచ్చు. చాలా పెద్ద చర్చ్ అండి ఇది, బాగానే ఉంది. ఇక్కడ నుంచి చాలా క్లియర్గా కోహిమా అందాలని మనం చూడొచ్చు. మనమైతే బయటకు వచ్చామండి. నేను వచ్చిన రోజున నాకు జలుబు దగ్గుతో బాగలేక అయినా సరే నేను ట్రావెలింగ్ అయితే చేసా. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత నా పెదాలు అయితే ఈ నాగాలాండ్ ముద్దు పెట్టేసింది.
చాలా ఇబ్బందిగా ఉంది. అయినా సరే ట్రావెల్ చేయాలని దీంతో నేను ఎక్కడ గివప్ అయితే ఇవ్వకుండా నా ట్రావెలింగ్ ఇంకా కంటిన్యూ చేస్తున్నాను. సో మనమైతే కొండకి ఎక్కాం కదండి, కొండ నుంచి కిందకైతే దిగుతున్నాం. కిందకి దిగి ఇంకా మనమైతే Wokha డిస్టిక్ అయితే వెళ్ళాలి. సో మన దగ్గర టైం అయితే లేదండి, ఎంత ఫాస్ట్గా వెళ్తే అంత మంచిది. ఎందుకంటే ఇక్కడ మూడు గంటలకే చీకటి పడిపోద్ది. ఇది ఒక విలేజ్ అయితే ఎంటర్ అయ్యామండి. కొండ దిగిన తర్వాత ఇంకా మనం కొండల్లోనే ఉన్నాంలేండి. కాకపోతే ఈ రోడ్ అయితే బాగానే ఉందండి. మనం దిమాపూర్ నుంచి కోహిమాకి వచ్చినప్పుడు ఆ రోడ్ అయితే చాలా దారుణంగా ఉండేది, కానీ Wokha రోడ్ అయితే చాలా బాగుందండి నిజంగా.
నాగాలాండ్ అనేది ఫుల్గా హిల్ ఏరియాసేనండి. ఎటు చూసినా కానీ కొండలే. ఈ కొండలను బట్టే ఇక్కడ చాలా అందంగా ఉంటుంది. అందులో ఈ కొండలంతా కూడా సోలోగా బైక్ ట్రిప్ చేయడం అనేది చాలా అద్భుతంగా ఉంది. మధ్య మధ్యలో విలేజెస్ తగులుతాయండి. అబ్బా, వాటి గురించి ఏం చెప్పినా తక్కువే. ఎంత అదృష్టవంతులో కదా ఈ నాగాలాండ్ పీపుల్స్, ఇంత ఎత్తైన కొండల్లో ప్రశాంతమైన జీవనం గడుపుతున్నారు.
కేజీ కేవి ఖారు అని ఉందండి. సో చిచ్చేమా విలేజ్ ప్రెజెన్స్ అంట. ఈ విలేజ్ పేరు చిచ్చేమా అనుకుంటా. ట్రావెల్ చేస్తూ వీడియో తీయాలంటే చాలా చాలా కష్టంగా ఉందండి. అసలు ట్రావెల్ చేయడమే ఒక టఫ్ అంటే ఇంకా దా దాంతో ఇంకా వీడియో తీయడం అంటే ఇంకా చాలా చాలా కష్టంగా ఉంది. కొంచెం ఒక పది నిమిషాలు రెస్ట్ తీసుకుందామని ఇక్కడైతే వచ్చానండి. మీకు ఒక మంచి వ్యూ పాయింట్ అయితే చూపిస్తా, ఓకేనా? ఇక్కడ నుంచి వావ్, మొత్తం కొండలేనండి, ఎటు చూసినా కొండలే. మనం ఇప్పుడైతే కొండల మీద అంతా ప్రయాణించి ఆ Wokha డిస్ట్రిక్ట్ అయితే చేరుకోవాలి. సో ఈ ప్రయాణం అయితే అద్భుతంగానే ఉంది. కాకపోతే ట్రావెల్ చేస్తూ వీడియో తీయాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంది. కొంత దూరం వచ్చామండి. ఇక్కడ ఒక అద్భుతమైన వ్యూ చూడండి ఒకసారి. చిచ్చేమా, హలో, ఇక్కడ చిచ్చేమా అనే విలేజ్ అయితే వచ్చానండి. చాలా చాలా బాగుంది వ్యూ అయితే చూడండి పైనుంచి. వామ్మో, మీకు చిచ్చేమా విలేజ్ అన్నాను కదండి, అదిగోండి అవతల నుంచి వచ్చామన్నమాట యాక్చువల్గా. అలాగే ఇక్కడ ఇలాగొస్తూ ఇక్కడే రోడ్ ఉంది. చాలా హైట్ కొండలండి చూసారంటే మొత్తం. ఇది ఎక్కడో బొచ్చ అని అంటండి, బొచ్చలో మనం చేరుకున్నాం. వావ్, బొచ్చ బాగుందండి. ఇలాగ కిందికి వెళ్ళాలి. రోడ్డు చూసారు కదా ఎంత అందంగా ఉంది. కిందికి వెళ్ళి అవతలకి వెళ్ళాలి. అండ్ మీకు ఒక అద్భుతమైన చూ వ్యూ చూపిస్తా చూడండి ఒకసారి. నాగాలాండ్లో ప్రతి చోట ఇటువంటి వ్యూనైతే మనం చూసి ఎంజాయ్ చేయొచ్చు. చుట్టూ కొండలే. How are you Lotha? Lotha Angami.
No, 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 Angami, Angami.
Oh సో అది బొచ్చ విలేజ్ అండి. అండ్ మీకు కింద చూపిస్తా పొలాలు, సేమ్ కొనోమా విలేజ్లో ఉన్నట్టుగానే ఉంటుంది చూడండి. లేయర్ బై లేయర్ ఉంది కదా పొలాలంతా, చాలా చక్కగా ఉంది. ఇది చెమెన్యూ టౌన్ అంటండి. Welcome to Tseminyu town. ఎగ్జాక్ట్గా టైం ఇప్పుడు ఎంత అవుతుందో తెలుసా? నాలుగు గంటలండి. ఈ టైంకి చుట్టూ కొండలు తిరుగుతున్నప్పుడు సన్ అయితే మొత్తం దాచేసింది అనమాట ఈ కొండల్ని. సో వెళ్తూ ఉన్న కొలది మొత్తం చలి చలి. అమ్మ బాబోయ్, ఈ ఎండ కోసం వెయిట్ చేస్తున్నా. కాసేపు తగిలించుకొని కొంచెం గరం గరంగా చేసుకుని వెళ్తా. నా బ్యాక్గ్రౌండ్ ఉన్న అందాలన్నీ ఒకసారి చూసి ఎంజాయ్ చేయండి, ఓకేనా? సో ఈ నాగాలాండ్ అడవుల్లో ఇటువంటి పక్షులు అలాగే జంతువులు ఉంటాయని ఇక్కడ బోర్డు అయితే పెట్టినట్టున్నారు. ఓర్ని దుంపదగా, ఇది ఎక్కడ చలిరా బాబు, నాలుగు గంటలకే చలి వేసేస్తుంది ఇక్కడ నాగాలాండ్లో. అమ్మ బాబోయ్. చాలా దూరం ప్రయాణించాక ఇక్కడైతే మరో అద్భుతమైన వ్యూ అయితే మీకు చూపిస్తా, ఓకేనా? సాయంత్రం అవుతుంది కదా, ఒక చిన్న విలేజ్కి అయితే వచ్చానండి. అదిగోండి చూసారా, మనం అవతల నుంచి వచ్చామండి అలాగా. అండ్ కింద అయితే చూసారా, కింద విలేజ్లు అయితే ఉన్నాయి. అటు సన్సెట్ అవుతుంటే ఇంకా అద్భుతంగా ఉంది. వీళ్ళు చూడండి రోడ్డు దగ్గర ఆడుకుంటున్నారు. రే బళ్ళంతా స్పీడ్గా వస్తున్నాయి కదరా, ఇంత చక్కగా ఆడుకుంటున్నారు. ఫైనలీ మనం వోకాకి అయితే చేరుకున్నామండి. Welcome to Wokha అని రాసింది. ఆ వే నుంచి వచ్చాం కదా. అండ్ Wokha city అయితే మీకు చూపిస్తా చూడండి, ఎంత బాగుంది కదా సన్సెట్ అవుతుంటే, మధ్యలో ఈ ఫాగ్ అనేది మొత్తం బాగుంది. సో ఈవినింగ్ అయితే Wokha ఈ విధంగా ఉంటుందండి. మొత్తానికి చేరుకున్నా. జకామల మామ ఉన్నారు కదా, సో వాళ్ళ ఫోన్ చేసే బట్టి ఇక్కడ వోకాలో నన్ను అయితే రిసీవ్ చేసుకున్నారు మొత్తానికి. సో అదే అనమాట మా family. Hello sir.
Hello, hello, hello.
Okay, మన వాళ్ళే అనమాట. Hi sir. So ఇదైతే what is this sir?
Injak बोलते हैं इसको, इंजाक बोलते हैं, इंजाक।
ఇంజాక్.
हाँ
సో ఇంజాక్ అని పిలుస్తారంట. This is vegetable sir.
हाँ, vegetable.
Oh vegetable అంట. ఇది కూర అయితే తయారు చేస్తున్నారు ఇక్కడ. ఏ మిర్చి ఏనా?
मिर्ची, राजा मिर्चा, किंग चिली।
అదేనండి, ఇక్కడ ఇలా ఈ విధంగా తయారు చేస్తున్నారు. సో ఈ విధంగా కట్ చేసుకొని ఏ సబ్జీ బనాతాయినా సార్?
हम्म चटनी चटनी।
చట్నీ. ఓ చట్నీ తయారు చేస్తారంట.
हम्म चटनी।
సో ఇది Wokha టౌన్ అని పిలుస్తారండి. మంచిగా చూసారా ఈ టౌన్ కొండ మధ్యలో మూన్ అయితే వస్తుంది. కింద అయితే నక్షత్రాలన్నీ రాలినట్టు కనిపిస్తున్నాయి, చాలా బాగుంది. కింద అయితే ఇది చెరువు అన్నమాట, మీకు కనిపించదు, పొద్దున్న మీకు చూపిస్తా, ఓకేనా? నేను వచ్చిన వెంటనే ఆ ఊరు మొత్తం చూపించడానికి నన్ను కారులో అయితే తిప్పుతున్నారు అనమాట. చాలా చాలా బాగుంది. ఇదిగోండి పైన కొండ మీద మీకు చూపిస్తాము, అక్కడ బాగుంటుందని చెప్పారు.
మొత్తానికి వచ్చేసామండి కొండ పైకి. ఇక్కడ ఎక్కువ చర్చిలు ఉంటాయి కదా, సో ఆ చర్చిలు అనేది చూడడానికి చాలా బాగుంటాయండి. అదిగోండి, ఎక్కడో వేరే దేశంలో ఉన్నట్లు ఉంటాయి ఇక్కడ నాగాలాండ్లో.
నన్ను రిసీవ్ చేసుకొని స్టే ఇవ్వడమే కాకుండా నా కోసం మంచి ఫుడ్ని అయితే ఏర్పాటు చేసి ఇచ్చారండి. సో ఈ రాత్రికి Wokha సిటీలో Lotha tribes తాలూకా ఫుడ్ని అయితే టేస్ట్ చేయబోతున్నా. నేను నిజంగా అదృష్టవంతుడినే. అసలు ఎక్కడ ఉండాలి, ఎక్కడ తిరగాలి అనేది ప్లాన్ లేకుండా నాగాలాండ్లో ఒంటరి ప్రయాణం చేస్తున్నప్పుడు పీపుల్స్తో ఇంటరాక్ట్ అయితే ఇదిగో ఈ విధమైన ఆతిథ్యం దక్కింది.
ఈ చిల్లీ పికిల్ ఉంది కదండి, ఇది కొత్తగా ఉంది. ఇక్కడ వచ్చిన తర్వాత టేస్ట్ చేస్తున్నా. నిజంగా చాలా బాగుంది. అయితే కొంచెం ఘాటుగా ఉంది. ఇన్ని రకాల ఐటమ్స్తో ఫుడ్ అయితే మనకి హోటల్లో కూడా దొరకదేమో, అంత బాగుంది. ఇక్కడ క్యాబేజీ పువ్వు, అలాగే రెండు గుడ్లు, పప్పు అండి. అండ్ ఇదైతే ఆమ్లెట్ అంటే గుడ్లు అనమాట, ఫ్రై చేసి ఇచ్చారు. చాలా చాలా బాగుంది ఫుడ్ అయితే, టేస్ట్ చేశాను. ఏ జంగల్ మే మిల్తా హై?
ये बलते है, सब काम करते हैं ये सब।
ఆహాహా, క్యా కహతే సార్?
इंजक।
ఇంజక్. సో ఇది మన అడవుల్లో దొరుకుతుందండి యాక్చువల్గా, మన అడవుల్లో కూడాను. వీళ్ళైతే చట్నీ తయారు చేస్తారనమాట. ఇదిగోండి ఈ చట్నీ ఉంది కదా, ఆ చట్నీతో తయారు చేస్తారనమాట. మొత్తానికి మంచి ఫుడ్ అయితే ఇచ్చారు. సో మన మనోడు వచ్చి నేను పోల్చుకోలేకపోయాను, ఆర్మీ అంట మనోడు. Good job bro. అభితో చుట్టిపోయి ఆగేనా?
हाँ।
మనోడు సెలవులకు వచ్చారంట. మనోడు కొంచెం కుక్ చేశాడు కొన్ని, అయితే బాగుంది. లోతా మే how are you కో క్యా బోల్తే?
कुतुब बनाला।
ఫుతు బనాలా. <laughs> और नागा नागामीस में तो
किनका से?
किना कैसे थोड़ा असमीस मिलते हैं ना?
हाँ, असमीस, बंगाली ये थोड़ा कनेक्टेड है इनका।
हाँ, कनेक्ट करते हैं। अच्छा, लेकिन वो लोथा भाषा तो डिफरेंट।
अलग है वो तो, लैंग्वेज भी नहीं, डायलेक्ट है ना।
Okay okay. ఇక్కడ భోజనం చేసిన తర్వాత ఈ వంటింట్లో కూర్చొని చలిమంట అయితే కాల్స్తున్నాం. బయట అయితే బాగా చలి ఉంది. మనోడైతే కాశ్మీర్లో చేస్తున్నాడంట. ఈ చలి అసలు చలే కాదు నాకు అనేసి అంటున్నారు. డిష్ మీకు చూపిస్తానండి ఇక్కడైతే. ఓ ఇస్మే క్యా క్యా హై బ్రో?
इसमें पोर्क है, स्नेल है, बैम्बू शूट, हाँ, और प्लस सोयाबीन सीड है।
हाँ, पोर्क है। हाँ हाँ, बैम्बू शूट भी है। हाँ हाँ, सब दिखा हो तो బ్రో. ఆహా, ఇందులో నత్తలు ఉన్నాయండి. నత్తలు ప్లస్ పంది మాంసం, అలాగే వెదురు కర్రలు కూడా ఉన్నాయంట. సో కొత్త టేస్ట్ अच्छा लगता है ना आपको ब्रो?
हाँ
ये बहुत डिलीशियस है ना लोता का नागालैंड सब।
ना,
लथा का ये
हाँ हाँ हाँ, नागालैंड सब।
मिक्स सब सब करते हैं, सब करते हैं,
अच्छा अच्छा
सब खाता है।
सबका।
इसके अंदर प्रोटीन न्यूट्रिएंट्स बहुत है।
अच्छा ఫుడ్ ఆప్ ఖాతే బ్రో. సో ఇక్కడ భోజనం చేసిన తర్వాత ఇది ఉసిరికాయ అయితే తింటారండి. చిన్న చిన్న రావు ఉన్నాయి కదా, ఉసిరికాయ తింటారు. ఈ ప్లేట్ అయితే చాలా బాగుందండి మొత్తానికి. Hello bro,
Hi, hi.
Hi hi, మళ్ళీ కొత్తగా వచ్చారు. How are you bro?
I'm fine.
Okay,
What about you?
I'm good.
Yeah, yeah.
Hello ma'am, nice to meet you.
Hi, how are you? బోల్ నహీ సక్తే. Okay okay. So ఆ మామ వాళ్ళ అక్క ఇంటికి వచ్చానండి. ఇప్పుడైతే టీ అయితే ఇచ్చారు, తాగుదాం. చాలా చాలా బాగుంది. ये सब आपका सिबलिंग्स है ना, भाई बहन लोग है ना?
मिक्स है, मिक्स ये मेरा छोटा भाई का बच्चा है।
मिक्स है।
ये पड़ोस पड़ोसी का।
एंड ये दीदी
मेरा सिस्टर।
सिस्टर, अच्छा। और ये बाबू?
ये मामा का लड़का है।
मामा का लड़का। और लड़की? हेलो।
ये मेरा भाई, छोटा भाई का मैडम।
Okay okay. ఇక్కడైతే మన సౌత్ మూవీ చూస్తున్నారండి టీవీలో, చూడండి ఒకసారి. అక్కడ విజయ్ గారు ఉన్నారు. ఆ జకామాలో మా అమ్మ వచ్చి వాళ్ళ అక్క అన్నాను కదండి, అది ఈవిడే అనమాట. హలో ఆంటీ, ఆంటీ నమస్తే, కైసి. సో మా అమ్మ వాళ్ళ అక్క అనమాట ఇది. వాళ్ళు ప్రిపేర్ చేస్తేనే నన్ను ఇక్కడ తీ రిసీవ్ చేసుకున్నారు. Thank you. ఇక్కడైతే ఈ అన్నాలు నాకు రాత్రి ఇక్కడ పడుకోవడానికి ఒక రూమ్ అయితే ఇచ్చారనమాట. సో చాలా బాగుంది మొత్తానికి. Hello bro.
Hi.
Hi, how are you bro?
I'm fine.
Okay. మనోడు వచ్చి ఆ అన్న ఉన్నారు కదా, వాళ్ళ బావమరిదేనమాట. బ్రో ఏ జిజాజీ అయినా అప్కా?
हाँ जी जी।
Okay okay.
ये में भी हम देखते हैं।
వీళ్ళ బావమరిది అనమాట. వాళ్ళ ఇంట్లోనే నాకు ఈరోజు
हेलो
నాకు హోమ్ అయితే ఇచ్చారు. హలో సిస్టర్, హాయ్ మా, కైసే की खबर? की खबर? బాలాసే. ఇక అందరూ నన్ను అయితే పలకరిస్తున్నారండి, సొంత ఇంట్లో వాళ్ళు ఉన్నట్లనే. ఇది వేరే రూమ్ అన్నమాట, ఇది మూడో ఇల్లు. ఇది ఇంకో రూమ్ అన్నమాట. వాళ్ళ ఫ్యామిలీ. Hi sister.
मेरा बीवी है ये।
అచ్చా అచ్చా, ఓకే ఓకే.
उसका बहन है। हाँ
आपका childrens?
हाँ।
Hi.
Hello hello Hello
Hello, how are you? అది వాళ్ళ భార్య అన్నమాట, మన మనోడు వాళ్ళ భార్య. అండ్ ఆ అక్క ఉన్నారు కదా, ఆ అక్క వచ్చి వీళ్ళ సిస్టరే. అయినా బ్రదర్?
ఆంధ్ర
మన భాషను కొంచెం ఇమిడియేట్ చేస్తున్నారు మొత్తానికి. మన భాషను ఇమిటేట్ చేస్తున్నారు. సూపర్. పుష్ప జుకేగానా పతా హై, పతా హై కౌన్ హై?
आप बोलो ना एक बार।
పుష్ప తగ్గేదేలే, తగ్గేదేలే, తగ్గేదేలే.
पुष्पा पुष्पा दिले सके दिले तके दिले पुष्पा तके दिले।
ఆయా
अरे बहुत इजी तो आप लोग का पसंद हो।
మొత్తానికి చాలా సరదాగా ఉందండి నైట్కి అయితే. Bro good night. Good night. Okay good night bro. Hello, say hi. Hi. పడుకుని పోయింది తనైతే. Hi, what's your name? Imrani. And you? ఇది పడుకుని పోయింది, సినిమా చూస్తున్నది, సినిమా చూస్తుంది, బిజీ. వీళ్ళంతా కూడా నా ఛానల్ సెర్చ్ చేస్తున్నారండి, మీ ఛానల్ పేరు ఏంటి అని. సో ఆఖరికి బాబు కూడా వచ్చాడు, చాలా హ్యాపీగా ఉన్నాడు మొత్తానికి.
మొత్తానికి Wokha సిటీకి చేరుకున్న తర్వాత ముగ్గురు Lotha tribes ఫ్యామిలీ వాళ్ళని కలిశానండి. ఒక దగ్గరేమో భోంచేసి, ఇంకో దగ్గర చాయ్ తాగి, మరొక దగ్గరేమో పడుకోవడానికి అరేంజ్ చేశారు. సో ఇదేనండి నేను ఈ రాత్రికి పడుకోబోయే రూమ్ అన్నమాట. ఈ ఎక్స్పీరియన్స్ అనేది నా లైఫ్లోనే ఒక బెస్ట్ మూమెంట్ అనే చెప్తా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.